Hello YouTube family, welcome back to our channel Sanamika vlogs. So రోజు మార్నింగే లేచి సేమ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఎవరికన్నా బోరే కదా, పిల్లలకన్నా పెద్దవాళ్ళకన్నా. మరి అలాంటప్పుడు డిఫరెంట్గా ఏదన్నా ఈజీగా సింపుల్గా చేసుకోవాలనిపించినప్పుడు ఈ సేమియా పులిహోర చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చకచకా అయిపోతుంది. మార్నింగే టైం లేని వాళ్ళకి అండ్ ఆల్సో వర్కింగ్ ఉమెన్కి ఇది చాలా మంచి రెసిపీ అని చెప్పచ్చు. ఈ పులిహోరని నిమ్మకాయతో చేస్తాం కాబట్టి నోరు బాగాలేని వాళ్ళకి కూడా నోటికి పట్టిన తుప్పంతా వదిలిపోతుంది. ఇప్పుడు గిన్నెలో వాటర్ హీట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. ఒక కప్పు సేమియాకి ఒక ఐదు కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. ఆ వాటర్లో ఒక స్పూన్ కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను. మీరు నార్మల్ సాల్ట్ అన్నా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. సేమియా అనేది కొంచెం ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. మొత్తం ఒకసారి కలిపేసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే ఆ సేమియాలను వేయాలి. మరగకపోతే మాత్రం ఆ సేమియాలన్నీ ముతకబడిపోతాయి అన్నమాట. అంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. సో నీళ్లు బాగా తెల్ల కాగిన తర్వాతే సేమియానైతే వేసుకోవాలి. అండ్ ఆల్సో ఈ సేమియాని five to ten minutes boil చేస్తే చాలు. ఎక్కువ బాయిల్ చేసినా కూడా చెప్పాను కదా ముద్దగా అయిపోతుంది, తినడానికి అంత రుచిగా అనిపించదు. సో కలుపుతూ ఒక ఐదు నుండి పది నిమిషాల లోపు బాయిల్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ మెత్తగా బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక eighty to ninety percent boil చేసుకుంటే చాలు. సేమియా అంతా ఉడికిపోయాక ఇలా జాలి గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వార్చేసుకోవాలి. వార్చేసుకున్నాక ఏంటంటే చల్ల నీళ్ళు అనేవి పోసుకోవాలన్నమాట. దీని మీద చల్ల నీళ్ళు పోసుకుంటే ఏంటంటే ఇంకా మగ్గిపోకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది మనకి. సో ఈ స్టెప్ని అయితే మిస్ చేయకండి. చల్లనీళ్ళు పోసేసి పక్కన పెట్టేస్తే నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో నూనె వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ నూనె అనేది వేసేయకూడదు, జస్ట్ ఒక ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. ఎందుకంటే సేమియాలకి ఊరికే నూనె అనేది కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో తక్కువ నూనె వేసుకుంటేనే మంచిది. సో నూనె అంతా కాగిపోయాక మంచిగా పల్లీలు, జీడిపప్పు, శనగపప్పు ఇవి ముందైతే వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి వేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా. సో అవి మంచిగా వేగిపోయాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకొని వేగించేసుకోవాలి. ఇది నవరాత్రుల టైం కాబట్టి మనం ఈ పులిహోరని అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు చక్కగా. సో అవన్నీ వేగిపోయాక పచ్చిమిర్చిని అయితే వేసి తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ని అంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి. ఎందుకంటే పోపు దినుసులు ఊరికే మాడిపోతూ ఉంటాయి కదా. సో అలా జరగకుండా మీడియం టు లో ఫ్లేమే పెట్టుకోండి. తర్వాత అయితే అర టీ స్పూన్ పసుపు, ఇంకా అర టీ స్పూన్ ఇంగువ అయితే వేసుకోవాలి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. మేము ఎక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట. సో పులిహోరలో ఇంగువ వేయకపోతే మాత్రం అస్సలు టేస్ట్ రాదు. సో ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇంగువ లేకపోతే మానేయండి, కానీ అసలు ఇంగువ వేయకుండా మాత్రం చెయ్యొద్దు. తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి మీ టేస్ట్కి తగ్గట్టు. ఎందుకంటే నేను సేమియా ఉడికిచ్చేటప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెమే వేస్తున్నాను అనమాట. ఈ సేమియా వేసినప్పుడు ఏంటంటే మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకున్నామంటే ఆ సేమియాతో పాటు మగ్గిపోతుంది. తర్వాత వేసుకుంటే అంత తొందరగా మగ్గదనమాట. సో నేనైతే ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాను. సో మొత్తం అంతా పోపు, సేమియా, కొత్తిమీర అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటా పైకి కిందకి కలుపుకుంటా ఉండాలన్నమాట. ఇప్పుడైతే నేను ఈ సేమియాకి రెండు మీడియం సైజ్ నిమ్మకాయలను అయితే నేను తీసుకున్నాను. రెండు నిమ్మకాయలు చాలా పుల్లగా ఉన్నాయి. సో మీ పులుపు ఎలా తింటారో దానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే రెండు తీసుకుంటున్నాను. ఇది ఏం చేయాలంటే పొయ్యి కట్టేయంగానే మనం వేసేయకూడదు నిమ్మరసం, ఎందుకంటే చేదొచ్చేస్తుంది బాగా. సో పొయ్యి కట్టేసిన ఐదు పది నిమిషాలకి నిమ్మరసం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. వేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటుంది, వేడి తగ్గాక తింటే ఇంకో టేస్ట్ ఉంటుంది అనమాట, పులుపు అంతా ఊరి. సో నేనైతే ఊరగాయతో తింటానన్నమాట. కొంతమంది అయితే పెరుగు కూడా యాడ్ యాడ్ చేసుకుంటారు పక్కనే పెట్టుకొని. సో మీరు ఎలా తింటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. So yeah please do like, share and subscribe to Sanamika vlogs. Bye bye.